ఫిన్లాండ్ దేశంలో ఓ ఖాళీ రోడ్డు. ఓ భారతీయుడు అలవాటుగా సిగ్నల్ లేకుండా దాటబోయాడు. పక్కనే ఉన్న ఆ దేశం వ్యక్తి దాటవద్దు అని అన్నాడు. మనవాడు రోడ్డు ఖాళీగా ఉంది కదా, దాటితే ఏమవుతుంది అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి పిల్లలు ఎవరైనా చూస్తారేమో అన్నాడు. మనవాడికి అర్థం కాలేదు. పోలీసులు చూస్తే సమస్య కానీ పిల్లలు చూస్తే సమస్య ఏంటి అని అడిగాడు. అతడు అన్నాడు, పోలీసులు చూస్తే నీకు క్రమశిక్షణ లేనందుకు కొంత పెనాల్టీ వేస్తారు, కానీ పిల్లలు చూస్తే వాళ్ళు క్రమశిక్షణ తప్పి ఒక తరం పాడవుతుంది అని చెప్పాడు. మనవాడు తేరుకోవడానికి కొద్దిగా సమయం పట్టింది. అది కూడా భావితరాలను తయారు చేసే పద్ధతి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మనం చెప్పింది పిల్లలు చెయ్యకపోవచ్చు, కానీ మనం చేసిందే పిల్లలు చేస్తారు. ఇది ముమ్మాటికి నిజం. మనం మన పెద్దరికంతో చిన్నవారికి ఆదర్శప్రాయంగా నిలబడాలి. అప్పుడే మన జీవితానికి సాఫల్యం సమకూరినట్టు. ఫిన్లాండ్ దేశంలో ఓ ఖాళీ రోడ్డు. ఓ భారతీయుడు అలవాటుగా సిగ్నల్ లేకుండా దాటబోయాడు. పక్కనే ఉన్న ఆ దేశం వ్యక్తి దాటవద్దు అని అన్నాడు. మనవాడు రోడ్డు ఖాళీగా ఉంది కదా, దాటితే ఏమవుతుంది అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి పిల్లలు ఎవరైనా చూస్తారేమో అన్నాడు. మనవాడికి అర్థం కాలేదు. పోలీసులు చూస్తే సమస్య కానీ పిల్లలు చూస్తే సమస్య ఏంటి అని అడిగాడు. అతడు అన్నాడు, పోలీసులు చూస్తే నీకు క్రమశిక్షణ లేనందుకు కొంత పెనాల్టీ వేస్తారు, కానీ పిల్లలు చూస్తే వాళ్ళు క్రమశిక్షణ తప్పి ఒక తరం పాడవుతుంది అని చెప్పాడు. మనవాడు తేరుకోవడానికి కొద్దిగా సమయం పట్టింది. అది కూడా భావితరాలను తయారు చేసే పద్ధతి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మనం చెప్పింది పిల్లలు చెయ్యకపోవచ్చు, కానీ మనం చేసిందే పిల్లలు చేస్తారు. ఇది ముమ్మాటికి నిజం. మనం మన పెద్దరికంతో చిన్నవారికి ఆదర్శప్రాయంగా నిలబడాలి. అప్పుడే మన జీవితానికి సాఫల్యం సమకూరినట్టు.